మన తెలుగు అబ్బాయి కిరణ్ అబ్బవరం టాలీవుడ్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కూడా హీరోగా నిలదొక్కుని ఎన్నో మంచి సినిమాల్లో నటించి అందరినీ అలరిస్తున్నారు. తన మొదటి సినిమా రాజావారు రాణిగారు హీరోయిన్ అయిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న కిరణ్ అబ్బవరం గారికి ఇప్పుడు ఒక బాబు పుట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అందరి పేరెంట్స్ లాగానే మా ప్రపంచం కూడా మా కొడుకు చుట్టూ తిరుగుతోంది అంటూ రహస్య గారు ఎన్నోసార్లు తమ కొడుకుకి సంబంధించిన పోస్టులని సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ అందరితో పంచుకుంటూ ఉంటారు. My baby's first photoshoot అంటూ తన కొడుకుకి జరిగిన మొదటి ఫోటోషూట్లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని వీడియో రూపంలో మనందరితో షేర్ చేసుకున్నారు రహస్య గారు. తమ కొడుకు ఫేస్ రివీల్ చేయకపోయినా కూడా ఫ్యాన్స్ అందరూ ఈ అందమైన ఫ్యామిలీ వీడియోని చూసి ఎంతో మంచి కామెంట్స్ పెట్టి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching.